ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ సమాధానములు కలుగునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం. కుటిలమైన మాటలు పలుకువాడు పనికిమాలిన వాడును దుష్టుడునై ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి వాక్యము ఆయన వాగ్దానములో మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉంటే మంచిది, ఏ విధంగా ఉండకూడదు అనే మాటలు దేవుడు స్పష్టంగా మనకి దయచేశాడు. అయితే ఇరుకు మార్గంలో మనం ప్రవేశించాలి. ఇరుకు మార్గము చాలా సంకుచితమై ఉంటుంది. అంటే ఇరుకు ద్వారము చాలా ఇబ్బందికరంగా, కష్టంగా, శ్రమలు, కన్నీళ్లు, అలాగనే ఇబ్బందులు, అనేక రకమైన హింసలు కూడా కలుగుతూ ఉంటాయి ఇరుకు మార్గం, అదే యేసు మార్గం. అయితే విశాలమైన మార్గంలో నడవాలని అనేక మంది ఈ రోజుల్లో అనుకుంటూ ఉంటారు. అలాంటి వారిని సాతాను వాడు ఆలోచనల ప్రకారం నడిపిస్తూ అనేక మంది దుష్టులని మానవుల దగ్గరకు లేదా విశ్వాసుల దగ్గరకు అనేక మంది దుష్టుల్ని పంపిస్తూ ఉంటుంది. అయితే వాళ్ళని ఎలా గుర్తుపట్టాలి మనము అనంటే, దేవుని వాక్యం బోధిస్తుంది కుటిలమైన మాటలు పలుకువాడు అని. అంటే అనేకమైన మాటలు వాడు పలికి ఇదిగో మనలకి మనకి జగడాలు పెట్టి గొడవలు పెట్టి వాడు సంతోషిస్తాడు. అలాగనే మనము దేవుని నుంచి దూరం అయిపోవడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అలాంటి వారిని మనం గుర్తుపట్టాలి, వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. వాడు ఎలాగుంటాడంట? అలాగనే పదమూడవ వచనంలో వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయును, వ్రేళ్లతో గురుతులు చూపును, వాని హృదయము అతి మూర్ఖ స్వభావము గలది, వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును. దేవుని ప్రియులారా, సహోదరి సహోదరులారా, ఎవరైతే ఎక్కువగా గొడవలు పెడుతూ, ఎవరైతే ఎక్కువగా రక్షణలో ఉన్న ప్రజల్ని, విశ్వాసుల్ని చెడిపే మార్గంలో ఉంటారో అలాంటి వారికి దూరంగా ఉండాలి. వారు చూపించేది మనకి మంచిగానే కనిపిస్తుంది, కానీ అది ఇరుకు ద్వారము కాదు, విశాలమైన దారి. దాంట్లో వెళితే మనము ఖచ్చితంగా ఇబ్బంది పడి నాశనానికి వెళ్ళిపోతాం. అందుకని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచిన మీరందరూ కూడా కుటిలమైన మాటలు పలకకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగనే అలాగే ఎవరైనా మాట్లాడుతుంటే వారికి దూరంగా ఉండాలి. దేవుడిచ్చే కృపను పొందుకోవాలి. దేవుడు అటువంటి కృప అందరికీ దయచేయును గాక. ఆమేన్.
ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, అయా కుటిలమైన మాటలు మాట్లాడకూడదని, అలాగనే నాయన మేమందరము ఇదిగో తండ్రి కుటిలమైన మాటలు మాట్లాడే వారితో సావాసం కూడా చేయకూడదని ప్రభా నువ్వు ఇచ్చిన మాటలు బట్టి నీకు స్తోత్రాలు. అలాగనే యేసయ్య ఇరుకు మార్గంలో నడవాలని, విశాలమైన మార్గమునైనా మమ్మల్ని నాశనానికి తీసుకుని వెళ్తుందని నువ్వు ఇచ్చిన ఈ మాటలను బట్టి కూడా నీ స్తోత్రాలు తెలియజేసుకుంటూ, అయ్యా ఎవరెవరైతే ప్రభు నాయన ఈ వాక్యంలో ఈ ప్రార్థనలో ఏకీవించారో వాళ్ళందరినీ మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తులో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.